ఏ టిఫిన్స్లోనైనా సూపర్గా ఉండే గట్టి chutney ఇది. ఇడ్లీ, దోశ, ఉప్మా, వడ ఇలా ఏ నాష్తాలోనైనా తినడానికి పర్ఫెక్ట్ కాంబినేషన్. టిఫిన్ ఎంత చక్కగా కుదిరినా వాటికి దీటుగా రుచికరమైన chutney లేకపోతే ఏదో తినాలి కదా అని తినేస్తాం. అదే chutney అద్భుతంగా ఉంటే కడుపారా తృప్తిగా తింటాం. అన్ని టిఫిన్స్లో కంటే కూడా మెత్తటి వేడివేడి ఇడ్లీలో ఈ chutney తింటే ఉంటుంది ఆహా అమోఘం అంటే అమోఘం. మరి ఈ గట్టి చట్నీని ఇంట్లోనే చేసేద్దామా? హాయ్ అండి, welcome to my channel cook with Swetha Ashwin. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రాసెస్లోకి వెళ్తే నేను ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలని ఇవి లోపలి వరకు చక్కగా వేగేలా లో ఫ్లేమ్ మీద మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక్కసారి కమ్మటి వాసన వచ్చాక ఇది చల్లార్చినాక ఒక మిక్సీ జార్లో వీటిని వేసుకొని ఈ పల్లీలతో పాటు ఒక త్రీ ఫోర్త్ కప్ అంతా పొట్టు తీసిన ఫ్రెష్ కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇలా చిన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. దీంతో పాటు ఒక పావు కప్ అన్ని పుట్నాలు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక పది దాకా చిన్న పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి పది వేసాను. మీరు పెద్దవి వాడితే ఒక నాలుగు వరకు వేస్తే సరిపోతుంది. అలాగే దీంతో పాటు రుచికి తగినంత ఉప్పు ఉప్పు కొద్దిగా వేసుకోండి. మిక్సీ పట్టేటప్పుడు రుచి చూసుకొని ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కొద్దిగా ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ వేసి ఇలా కనిపించిన విధంగా మీ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ వేస్తూ మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోవాలి కనిపించిన విధంగా. అయితే ఇది గట్టి chutney అన్నా కాబట్టి వాటర్ కొంచెమే వేసి మెత్తగా రుబ్బుకోండి, మరీ పల్చగా కాకుండా. ఇప్పుడు ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూసారా, కన్సిస్టెన్సీ ఇట్లా చిక్కగా చాలా థిక్గా ఉండాలి. అప్పుడు ఇది ఒక డిఫరెంట్ రుచి ఉంటుంది. ఇప్పుడు తాలింపు కోసము వేడి ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, ఒక టీ స్పూను మినపప్పు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఎండు మిరపకాయ కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అవి చల్లారాక మనము ఈ చట్నీలోకి తాలింపు పెట్టేసుకోవడమే. అంతే అండి, గట్టి chutney చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేకుండా తక్కువ టైంలో అయిపోతుంది. ఒకసారి ఈ మెథడ్లో మీరు ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching.